రాధారంగ మిత్రమండలి కృత్తివెన్ను మండల ప్రధాన కార్యదర్శి చందు వీర వెంకట వసంత రాయలు కుటుంబ సభ్యుల నిర్ణయం హర్షణీయమని రాధారంగ మిత్రమండలి ఉమ్మడి రాష్ట్ర అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు కొనియాడారు. పెడన నియోజకవర్గంలోని కృత్తివెన్ను మండలంలో గల పెదచందాల గ్రామానికి చెందిన చందు వీర వెంకట వసంతరాయలు ఇటీవల మరణించారు. వసంతరాయలు కుటుంబ సభ్యులను వారి గృహంలో శుక్రవారం రాధారంగ మిత్రమండలి సభ్యులతో కలిసి బుల్లెట్ ధర్మారావు పరామర్శించారు. ఈ సందర్భంగా వసంతరాయలు చిత్రపటానికి బుల్లెట్ ధర్మారావు పూలమాలతో నివాళులు అర్పించారు. అనంతరం మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు మాట్లాడుతూ వీర వెంకట వసంతరాయలు మరణించిన తర్వాత ఆయన అవయవాలను ఆరుగురికి దానం చేసి ఆరుగురికి ప్రాణభిక్ష పెట్టిన వసంతరాయలు కుటుంబ సభ్యుల నిర్ణయం అభినందనీయమని కొనియాడారు. భవిష్యత్తులో మృతుని కుటుంబానికి రాధారంగ మిత్రమండలి కమిటీ తరఫున అండగా ఉంటామని హామీ ఇచ్చారు. వసంతరాయలు మృతి పూడ్చలేనిదని ధర్మారావు విచారం వ్యక్తం చేశారు. వసంతరాయల గృహానికి గతంలో జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వచ్చి కుటుంబ సభ్యులను పరామర్శించి సాయం అందించిన విషయం విదితమే. అదే గ్రామానికి చెందిన రాధారంగ మిత్రమండలి సభ్యుడు బాధిత సత్యనారాయణ తండ్రి గోవర్ధన్ రావు మరణించారు. మృతుని కుటుంబ సభ్యులను సైతం బుల్లెట్ ధర్మారావు పరామర్శించారు. ఈ కార్యక్రమంలో వన్నంరెడ్డి ప్రసాద్, బత్తిన రమేష్, కొప్పినీడు శివమణి, కొక్కు మహేష్, గుడిసేవ విజయ్ కుమార్, దాసి రాజేష్, సర్పంచ్ నాగిడి నాగార్జున, బాడిద నాగబాబు, అడ్డాల శేఖర్, తోట ప్రకాశ్రావు, కొప్పినీడు నరసింహస్వామి, కాజా మణికంఠ, బాడిత మురళి, ఆలపాటి రాంబాబు, ఇల్లూరి సాయి, బాడిత రాంబాబు, బుద్దర పండు, చిలంకుర్తి విజయ్, బాడిత చంద్రారావు, పంచకర్ల హేమంత్లతో పాటు రాధారంగ మిత్రమండలి అభిమానులు, జనసేన శ్రేణులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రోజున కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం పెద్దసందాల గ్రామానికి చెందిన మా రాధారంగ మిత్రమండలి సభ్యుడైన చందు రాజు గారి తండ్రి చందు వీర వసంతరాయలు గారి ఆకస్మిక అని అనుకోకుండా గత ఏడు నెలల క్రితం యాక్సిడెంట్లో ఆయన చనిపోవడం జరిగింది. కానీ ప్రపంచంలో కూడా ఎవరు కూడా తీసుకొని సాహసమైన నిర్ణయం తీసుకున్నారు ఆ కుటుంబ సభ్యులు. ఆయన మరణమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల ఆమోదంతో ఆరుగురికి ప్రాణం పోసిన ఏకైక మహోన్నత వ్యక్తి వీరవసంతరాయలు గారు. అలాంటి కుటుంబానికి చెందిన మరి వాళ్ళు ఎంతో అభినందించాలి వాళ్ళని. ఎందుకంటే ఆయన ఆపదలో ఉన్నా కూడా మరి ఎంతో ధైర్యంగా తండ్రి అవయాలను దానం చేయటం అంటే వాళ్ళ ప్రపంచంలో ఎవరు కూడా ఒప్పుకోరు. అలాంటిది నిజంగా ఒప్పుకున్న ఆ భార్య కానీ ఆ కుటుంబ సభ్యులు నిజంగా నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే అది ఒక సాహసమైన నిర్ణయం అన్నమాట. మరి ఆయన చనిపోతూ ఆరుగురికి ప్రాణభిక్ష పెట్టిన మహోన్నత వ్యక్తి అంటే మరి అలాంటి ఆయన కడుపును పుట్టిన మా చందు రాజు గారు మా రాధారంగ మిత్రమండలి సమితిలో సభ్యుడైనందుకు మేమెంతో గర్విస్తున్నాం. ఎందుకంటే ఇట్లాంటి ఆణిముత్యం లాంటి మాకు రాధారంగ మిత్రులు రంగా గారి వీరాభిమానం. అలాగే మేము కూడా పవన్ కళ్యాణ్ గారి రాధారంగ మద్దతులో ఉన్నాం. మరి మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చిన సంగతి ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో అందరికీ తెలిసిన విషయమే. ఆయన స్వయంగా వచ్చి ఆరుగురికి ప్రాణదానం చేశాడు అవయవాలు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు రావటం, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడం ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటిది నేను ఈ రోజున స్వయంగా వచ్చి నేను వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులకి రాధారంగ మిత్రుల తరఫున మేము పూర్తిగా అండగా ఉంటాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది ఇచ్చినా కూడా సహాయ సహకారాలు రాధారంగ మిత్ర తరఫున నేను రెండు తెలుగు రాష్ట్రాల అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి, జనసేన కూడా నాయకుడు కాబట్టి నా వంతు రాజుకి ఎటువంటి పరిస్థితుల్లో ఏ సహాయ సహకారాలు కావినా కావాల్సి వచ్చినా నేను తప్పకుండా నా శక్తి వంచన లేకుండా వాళ్ళ కుటుంబానికి బాసటగా అండగా ఉంటానని తెలియజేస్తున్నాను.
మన గ్రామానికి చేసినటువంటి బుల్లెట్ ధర్మారావు గారికి, తోటి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. గత ఏడు నెలల క్రితం దైవ దర్శనానికి వెళ్ళి ప్రమాదవశాత్తు మన చందు వీర వెంకట వసంతరాయలు వారు యాక్సిడెంట్కి గురి కావడం, ప్రమాదానికి గురై బ్రెయిన్ డెడ్ అయ్యి హాస్పిటల్ విజయవాడ హాస్పిటల్లో చేరడం జరిగింది. అయితే పొజిషన్ క్రిటికల్గా ఉందనేసి హాస్పిటల్ సిబ్బంది కుటుంబ సభ్యులకు తెలియజేశారు. తెలియజేసిన తర్వాత వాళ్ళకి అభయంగా ధైర్యం చెప్పడానికి ఇలా జరుగుతుంది, మరి కార్యక్రమం ఏం చేయాలంటే అనేది అడిగారు. అయితే మీరు నాన్నగారు అయితే మనకి భౌతికంగా బతుకు లేకపోయినా కానీ ఒక ఐదారుగురికి ప్రాణం పోసి మీ కళ్ళ ముందు ఉండేటట్టుగా జరుగుతుంది. కానీ అది మీరు మీరు అందరూ అంగీకరిస్తే, అవయవదానానికి అంగీకరిస్తే మీ నాన్నగారు భౌతికంగా లేకపోయినా కానీ ఆ వేరే కుటుంబాలకి తిరిగి నింపిన వారు అవుతారనేసి ఆ యొక్క డాక్టర్ సిబ్బంది అడగగానే వీళ్ళెంతో సహృదయంతో అంగీకరించి ఆ అవయవదానానికి అంగీకరించడం జరిగింది. అయితే నాకు తెలిసి ఎక్కడెక్కడో టీవీల్లో పేపర్లో చూసాం కానీ మన పంచాయతీలో, మన గ్రామంలో, మన మండలంలో ఇలా జరుగుతుందనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆ విషయాన్ని అంగీకరించడం గొప్ప విషయం. అలాంటిది ఒక ఆరుగురి ప్రాణదాత ఇవాళ మనందరి హృదయాల్లో నిర్జీవుడిగా ఎంతో మంచి వెలుగు నింపిన వ్యక్తి మన వీర వెంకట వసంతరాయలు వారు. ఆయన ఆత్మ శాంతించి రేపు భవిష్యత్తులో కూడా వాళ్ళ బిడ్డలకి అందరికి కూడా నా ఎంత సహకార సహకారాలు రేపు భవిష్యత్తులో కూడా మన కుటుంబానికి, ఈ కుటుంబానికి మన గ్రామం తరపున మనం అందరూ అండగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.